వంకాయ కూర. ఈ వంకాయ కూరకి తెల్ల వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలు పొడుగువి మనకి కొద్దిగా రేరుగా దొరుకుతాయి, బాగా ఎక్కువగా విరివిగా దొరకవు. ఇప్పుడు ఇవి ఒక అరకిలో కూర తీసుకున్నాను. వంకాయలు తీసుకుని బాగా క్లీన్ చేసుకుని మనం ముక్కలు తరుక్కోవాలి. వీటిని ముక్కలు నీళ్ళల్లోకి తరుక్కోవాలి. మనం కొద్దిగా పుచ్చులు అవి అన్నా ఉంటే కనుక అవి చూసుకుని పుచ్చులు లేకుండా తరుక్కోవాలి. లేతగా ఉన్న కాయలు అయితే బాగుంటాయి మన కూరకి. ఇవి లేతగా ఉన్నాయి బాగాను. అస్సలు ఈ వంకాయల్లో గింజ కూడా ఉండదు, చాలా బాగుంటుంది రుచిగా. మామూలుగా బ్లూ వంకాయల కంటే కూడా ఈ వంకాయలు బాగుంటాయి. ఇలా లేతగా ఉంటే బాగుంటుంది కూరకి. ఈ విధంగానే మనం అన్ని కాయలన్నీ తరిగేసుకోవాలి వంకాయలు. ఇలా నీళ్ళల్లోకి తరుక్కుంటాం కదా, నీళ్ళల్లోకి తరుక్కుంటే మనకి కనర్ రాకుండా ఉంటుంది వంకాయ. వంకాయ కూర తయారు చేసే విధానం, మనం ఒక మూకుడు పెట్టుకుని ఒక 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు తరిగిన ముక్కలు ఉన్నాయి కదా, నీళ్ళల్లోకి తరిగి పెట్టుకున్నాం. ఈ ముక్కల్ని మనం నీళ్ళల్లో నూనెలో వేసుకోవాలి. ఇలా వేసి వేయించి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వంకాయ కూరకి నూనె ఉంటేనే కొద్దిగా కూడా బాగుంటుంది. అందుకు 4 స్పూన్లు నూనె వేసాను. ఇందులో వేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి వంకాయ ముక్కలు. ఇప్పుడు దీనికి ఒక చిన్న గిన్నెడు బఠానీలు, పచ్చి బఠానీలు. ఈ పచ్చి బఠానీలు కూడా వేసుకుంటే కూరలో బాగుంటుంది. అందుకని పచ్చి బఠానీలు కూడా వేస్తున్నా. ఇది మన ఆప్షను, వేసుకుంటే వేసుకోవచ్చు, ఉన్నదాన్ని బట్టి, లేకపోతే మానేయచ్చు. ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తున్నాను. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇందులో వంకాయ కూరలో కూరకారం ఓ 2 స్పూన్లు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంది. మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది వంట చేసుకునేందుకు. 2 స్పూన్లు వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకుంటే కనుక ఉండలు లేకుండా ఉంటుంది. ఇది ధనియాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ ఒక్కో స్పూన్ వేసుకుని మనం వేయించి పెట్టాను. మిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసి ఇలా మనం కలిపేసుకుని ఇది వేసుకుంటే కనుక కొద్దిగా చింతపండు కూడా వేసి మిక్సీ చేసి పెట్టాను. ఈ మిక్సీ చేసింది మనం కూరలో వేసుకోవాలి. మనం ఇది కూరలో వేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నది కూరకారం పొడి ఇలా వాటర్లో కలిపి వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకుని కూర మగ్గించుకుంటే మనకి కూర రెడీ అవుతుంది. మనకి తెల్ల వంకాయలతో కూర రెడీ అయింది. దీంట్లో పైన చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని కూర మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. తెల్ల వంకాయ కూరకారంతో కూర రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. ఇది మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.